మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
గత కొన్ని రోజుల నుంచి ఎండలు దంచుకొడుతున్నాయి. దీంతో నగరవాసులు ఎండ వేడికి తట్టుకోలేక ఇళ్లలో నుంచి బయట అడుగు పెట్టాలంటే భయపడిపోతున్నారు. రోజు రోజుకు ఉష్ణోగ్రతల స్థాయి పెరిగిపోతూ ఉండడంతో జనాలు తట్టుకోలేకపోతున్నారు. ఇక భూగర్భ జలాలు సైతం అడుగంటిపోవడంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. వేసిన పంటలకు నీరు అందకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే హైదరాబాద్ వాతావరణ శాఖ ఒక చల్లటి కబుర్ను అందించింది. ఈ వార్త విని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భానుడి సెగలకు జనాలు అల్లాడిపోతున్నారు. ఉదయం ఎనిమిది అయిందంటే చాలు ఎండలు మండిపోతున్నాయి. దీనికి భయపడి ఉద్యోగులు ఉదయం తొమ్మిది కల్లా ఆఫీసులకు చేరుకుంటున్నారు. ఎండ వేడికి తట్టుకోలేక ఇంట్లో ఉన్న జనాలు చెమటతో బట్టలు తడుపుకుంటున్నారు. కాగా ఒక్కసారిగా ఉష్ణోగ్రతల స్థాయి కూడా పెరిగిపోతూ ఉండడంతో ప్రజలు భయపడిపోతున్నారు. ఇకపోతే శుక్రవారం నల్గొండ జిల్లా ఇబ్రహీంపేటలో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కావటం అనేది అందరినీ షాక్కి గురిచేసింది. అయితే ఎండిపోతున్న పంటలను చూసి ఆందోళన చెందుతున్న రైతులకు హైదరాబాద్ వాతావరణ శాఖ చల్లటి వార్తను అందించింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో ఆదివారం రోజు నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ప్రధానంగా ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, కొమరం భీం, నిజామాబాద్, నిర్మల్ వంటి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. దీంతో పాటు పెద్దపల్లి, జగిత్యాల, కరీంనగర్ జిల్లాల్లో కూడా ఆదివారం నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కురవనున్నట్లు తెలిపింది. ఆ సమయంలో అక్కడక్కడ ఉరుములు పడే అవకాశం ఉన్నందున రైతులు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ఇకపోతే ఈ ప్రభావం హైదరాబాద్లో ఏమాత్రం కనిపించదని కూడా తెలిపింది వాతావరణ శాఖ. దీంతో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. కొన్ని రోజుల నుంచి దంచి కొడుతున్న ఎండలు, పైగా ఉష్ణోగ్రతలు కూడా పెరిగిపోతుండటంతో జనాలు భయపడిపోతున్నారు. ఇదే సమయంలో హైదరాబాద్ వాతావరణ శాఖ ఆదివారం నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని చెప్పడంతో రైతుల ముఖంలో చిరునవ్వులు చిందాయి. దీంతో వర్షాలు పడే సమయంలో ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని సూచించింది హైదరాబాద్ వాతావరణ శాఖ. ఈ వార్త విని ప్రజలు కూడా హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.